సార్, తెలంగాణ సంపాదించుకున్న రత్నాలు ఏవైతే ఉంటాయో, సో అందెశ్రీ కావచ్చు, లేకుంటే గద్దర్ కావచ్చు, వీళ్ళంతా కొంత కనుమరుగవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు వచ్చే యువతరానికి మీరేం చెప్తారు? తెలంగాణలో ఉన్న యువతరానికి
ఇప్పుడు వాళ్ళ స్ఫూర్తి ముందుకు తీసుకొని పోవాలి, వాళ్ళ పాటలను తీసుకోవాలి, పాటలకు పట్టం కట్టాలి, వాళ్ళ సంస్కృతికి పట్టం కట్టాలి. మళ్ళీ చిందు, యక్షగానము, భాగవతులు, ఒగ్గు కళాకారులు ఇవన్నీ మళ్ళీ ముందు తీసుకొని రావాలి. తీసుకొచ్చేసి ఆ గీతాలనే ముందు తీసుకొని పోవాలి. ప్రజల సంస్కృతే పెట్టాలి, సినిమా సంస్కృతి కాదు. సినిమా వీటిని సినిమాలు తీయాలి. సినిమాలు తెలంగాణ వ్యతిరేకం కదా. మరి అంత పెద్ద సినిమా వాడు రోజు తీస్తుంటే సినిమాలో నా పేరు యాదగిరి, మా ఊరు భువనగిరి, నా పని దాదాగిరి అని చెప్పి తెలంగాణలో జోకర్లుగా విలన్గా చూపించారు కదా. సినిమాలు అంతే ఒక్క దేశభక్తి సినిమా తీసారా? తెలుగు సినిమా అంటేనే అంత భూతే భూతే కదా ఉండేది. ఎందుకంటే ప్రొడ్యూసర్లు చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు, తాగుబోతులు, వాగుబోతులు, వదులుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులే కదా వాళ్ళంతా వాళ్ళే కదా. మరి వాళ్ళని పాటతోటి కొట్టాం కదా మనం, పాటల్ని తూటా చేసుకున్నాం. ఏమైంది సినిమా ఉందా తెలంగాణలో? సినిమా ప్రభావం ఏం లేదు, పాటల ప్రభావం ఉంది. సినిమా వాడు గద్దరు వస్తే పారిపోవాలి అంతే కదా. చంద్రబాబు నాయుడు సినిమా మనిషే కదా, వాళ్ళ మనిషే కదా, ఆరు తూటాలు కాల్చింది కదా. ఎక్కడ పోయి చంద్రబాబు నాయుడు పారు పరారాయ.
ఇప్పుడు అందెశ్రీది పాఠ్య పుస్తకాల్లో పెట్టాలని చెప్పేసి కూడా వినబడుతుంది మేడం, మీరేమంటారు?
పాఠ్య పుస్తకాలు పెట్టాలి, చెప్పాలి కదా, పాటలు చెప్పాలి, దాని వెనుక కథ కూడా చెప్పాలి. ఏదో ఆ బల్బు అమెరికా అమెరికా వాడు అమెరికాను కొలంబస్ కనిపెట్టిన, బల్బును థామస్ ఎడిసన్ ఆల్వా కనిపెట్టిన, ఏమైతే మాయమైపోతుంది అనుకోండి, అది బయటకు చెప్పాలి. మాయమైపోతుందా లేదా వేరే విషయం. అది పట్టణాల్లో మాయమైపోతుంది మనుషులు, ఊర్లలో ఉన్నాడు, ఊర్లలో చదువు రాని వాళ్ళు, వ్యవసాయం చేస్తున్న శ్రమజీవులు, వాళ్ళకు వాళ్ళు మనుషులే, వాళ్ళు ఆదివాసులు మనుషులే, పట్టణాలు చదువుకున్న వాళ్ళు మనుషులు కాదు. వాడు మాయమైపోయింది. ఎందుకంటే ఇప్పుడైతే ఇంకా మిర్రర్ లైఫే కదా, సెల్ ఫోన్ మిర్రర్ చూస్తాడు వాడు, టీవీ మిర్రర్ చూస్తాడు, కంప్యూటర్ మిర్రర్ చూస్తాడు. ఇంకేముంటుంది వాడికి? ఏం జ్ఞానం ఉంటుంది? తెలివి ఉండదు. తెలుగు ఇంగ్లీష్ చదువుకుంటే కూడా వాడు ఇంగ్లీష్ ప్యారెటింగ్ జోకర్, చిలకలా ఇంగ్లీష్ పలుకుతాడు. అంత చిలకకెంత తెలివి వానికి అంత తెలివి, చిలక ఎంత నీతో వానికి అంత తెలివి. అందుకని మళ్ళీ మనము వీళ్ళని తీసుకొచ్చేసి వీళ్ళ వీళ్ళ పాటల ద్వారా, మాటల ద్వారా, ఆటల ద్వారా తెలంగాణ సంస్కృతి జాగృతం చేయాలి. మళ్ళీ మానవత్వాన్ని పుట్టించాలి. చదువుకున్న మానవత్వం ఉండదు, చదువురానికి ఉంటుంది అంతే కదా. పట్టణాలకు పోతే యాక్సిడెంట్ అయితే పక్కన పక్కింటోడు పోతుంటాడు, యాక్సిడెంట్ అయితే ఎవరైనా పోతారా, ఆదుకుంటారా? మా అయితే షూట్ చేస్తుంటాడు. అదే ఊర్లో యాక్సిడెంట్ అయితే చదువురాను వంద మంది ఊరికి వస్తారు. వాళ్ళు మానవులు, పట్టణాల్లో వాళ్ళు మానవులు కాదు కదా. రేపటికి పోతే ఓ వంద మంది ఊరికి వస్తారు, లేపుతారు. అందుకని చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళకున్న జ్ఞానం, వాళ్ళకున్న నియతి, నీతి వీళ్ళకు కూడా చెప్పాలి.
జై జై హే తెలంగాణ పాట గత ప్రభుత్వం ఎందుకు గుర్తించలేదు? ఎందుకు రాష్ట్ర గీతంగా ప్రకటించలేకపోయింది?
ఎందుకు ప్రకటించలేదంటే ఆయన కేసీఆర్ నేనే తెచ్చినా అని చెప్పుకోవాలి. ఆయన తెలియదు కదా. ఒక్కసారి ప్రకటిస్తే అప్పుడు గద్దర్ పేరు కూడా అడుగుతారు కదా, ఏమైనా ప్రకటించిన గద్దర్కి నాలుగు గంటలు కూర్చున్న ఇంటర్వ్యూ చేయలేదు కదా. ఆయన ఏం చెప్పిండు, గద్దర్ ఎందుకు వచ్చింది, తీసుకొచ్చింది తెలంగాణ మొదలుపెట్టింది.
గద్దరు నేను ఇన్నారెడ్డి వీళ్ళమే కదా. అప్పుడు ఏం ఏమవుతుంది? గద్దరే తెలంగాణ కోసం పనిచేసిందంటే కేసీఆర్ ఏం చెప్పిండు? నేనే అన్నాడు కదా, నేను జాతి పిత అన్నాడు కదా. నువ్వు జాతి పితవు కాదు, నువ్వు జాతి పీతవు, గద్దరే జాతి పిత అనొచ్చు. కొండా లక్ష్మణ్ బాపూజీ అంత పెద్ద ఆయన పేరు చెప్పుకునేప్పుడు తెలియదు కదా. ఆయనకి ఇల్లు ఇస్తే ఆయన ఇంటికాడ బయటికి పంపిస్తే పోలేదు, చచ్చిపోతే కూడా పోలేదు. కేసీఆర్ ఇచ్చింది ఆఫీస్ ఇచ్చింది ఆయనే కదా. మరి అందుకని ఇది కూడా అంతే, నేనేం చెప్పుకోవాలి కాబట్టి ఈయనకు కూడా ఇవ్వలేదు, గద్దరికి ఇవ్వలేదు అవకాశము, ఈయనకి ఇవ్వలేదు, దగ్గర మాట్లాడలేదు, పాట అది చేయి ఇది చేయి అని చెప్పి నా పేరు రాయమన్నాడు, నా నేనే అని రాయన్నాడు. మహాత్మా గాంధీ తర్వాత నేనే అని చెప్పి ఈయన ఇష్టపడలేదు, అందుకని ఆయన పక్కన పెట్టేసి. అందుకని కేసీఆర్ అట్లే ఉంటుంది. మనం ఏం చేయాలో ఆలోచించాలి. ఆయన ఏం చేయాలని తెలుసు, ఏం దాంతో నిరుత్సాహపడలేదు, ఇంకా ముందుకు పోయిండు, రాసిండు, పాడిండు, ప్రజలతోటే ఉన్నాడు చివరి దాకా, చచ్చిపోయేదాకా ప్రజలతోటే ఉన్నాడు. ఆయనకు సమస్య ఏంటంటే ఆర్థిక సమస్య, బాగా భయంకరంగా ఆర్థిక సమస్యలు ఉన్నాయి. కొడుకు చచ్చిపోయిండు, చిన్నప్పుడే తండ్రి చచ్చిపోయిండు, మొత్తం జీవితం అంతా విషాదమే. సో ఆ విషాదము, తర్వాత ఆర్థిక సమస్యలు, దాని ద్వారా కుంగిపోయిండు. తర్వాత ఆయన కొన్ని నమ్మకాలు ఉన్నాయి, మూఢ నమ్మకాలు ఉంటుంది. ఏం కాదు నాకేం కాదు, నేను వందేళ్ళు బతుకుతానని నమ్మ నమ్మకం ఉండదు. అందుకని మందులు తినడం మానేసింది అని అంటున్నారు. తినడా లేదా మనకు తెలియదు, కానీ ఏదేమైనా సరే ఆయనకు ఏ రకమైన దురలవాటు లేదు, వ్యసనాలు లేవు, డిసిప్లిన్ ఉంది, పొద్దున్న వా ఎక్సర్సైజ్ కూడా ఉంది, వాకింగ్ ఉంది. కానీ ఆర్థిక సమస్యలను కుంగదీస్తుంది. ఈ ప్రభుత్వం ఆర్థిక సమస్యలను ఆదుకునేటట్టు చూస్తుంది కనిపిస్తున్నది. సమాజం ఇటువంటి సమాజం ఆదుకోవాలి. సమాజం కోసం వాళ్ళు పనిచేస్తే వాళ్ళ కోసం సమాజం పనిచేయాలి. అంతేగాని వాళ్ళు ప్రభుత్వం చూసుకుంటారు, ప్రభుత్వం చూసుకోవచ్చు, చూసుకోకపోవచ్చు, ఇవాళ చెప్పొచ్చు, రేపు చెప్పకపోవచ్చు, ఇవాళ చెప్పొచ్చు, రేపు అమలు చేయకపోవచ్చు. రాతు గయి బాత్ గయి. కేసీఆర్ అంతే కదా, రాత్రి చెప్పుడు బాత్ చెప్పు. అందుకని ఆ కోరు ఆయనకు ఎందుకు కేసీఆర్ ఏం చెప్పిండు? దళితులే ముఖ్యమంత్రి చేసిందా? మరి చేయలే కదా. మరి అందెశ్రీ చేయొచ్చు కదా ముఖ్యమంత్రి, ఎందుకు చేయలే? దళితులే తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి దళితుడే, ఆడిన మాట తప్పే లేదు, తప్పితే మెడకాయ మీద తలకాయ మీద అన్నాడు కదా. మరి ఎందుకు చేయలే? గద్దరు ఎందుకు చేయలే? నేనేం చెప్పుకోవాలి కదా, అట్లే ఉంటుంది. అందుకని కేసీఆర్ చేయడు, మనమే చేయాలి. పౌర సమాజమే వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ శాశ్వ కీర్తి శాశ్వతంగా ఉండేట్టు వాళ్ళ ఆటలు పాటలు ప్రజలకు తీసుకెళ్తే ప్రచారం.